నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన తులారాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందామండి. మనం కనే మంచి కలలన్నీ కూడా నిజమైతే ఎంత అద్భుతంగా ఉంటుందో. మన కోరికలన్నీ కూడా భగవంతుడు వరం ఇచ్చి నీకు ఈ కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయంటే మనం ఎంత సంతోషపడతామండి. నిజంగా అవన్నీ కూడా నిజమైతే ఇంకా ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటాం చెప్పండి. అలాగే మనకి నవంబర్ కాలం నుంచి కూడా అంటే సుమారుగా 2026 డిసెంబర్ దాకా అంటే సుమారుగా 12 నెలల 17 రోజులు మనకి అద్భుతంగా మన జీవితం అనేది అంటే అమోఘంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా అంటే భగవంతుడు నిజంగా వరమిస్తే ఎలా ఉంటుంది? భగవంతుని యొక్క ఆశీర్వాదం ఇస్తే ఎంత చక్కగా ఉంటుంది. ఇటు లక్ష్మీదేవి అలాగే ఇటు పరమశివుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితం అనేది మహా మహా అద్భుతంగా ఉండబోతుందండి. అది మనం నక్షత్రాల ప్రకారంగా ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం. ఆ చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారికి రుణ బాధలు అనేవి తీరిపోతాయండి. వాళ్ళకి ఆర్థిక వృద్ధి అనేది చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంటది. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గానీ, ఇంట్లో శుభకార్యాలు జరగడం గానీ, చూడండి మన మనసులోనున్నటువంటి కోరికలన్నీ కూడా భగవంతుడు మనకి తీరుస్తాను అనేటువంటి ఒక అభయం ఇస్తే, అక్కడి నుంచి మన మనసు ప్రశాంతంగా ఎంత చక్కగా ఉంటుందో నిజంగా తులారాశి వాళ్ళకి అంతే అద్భుతంగా సుమారుగా 12 నెలల 17 రోజులండి. మనకి ఈ నవంబర్ నెల కాలం నుంచి డిసెంబర్ దాకా కూడా 2026 దాకా కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే వాళ్ళకు ఆర్థిక వృద్ధి అవ్వచ్చు, వాళ్ళు కొత్త వస్తువులు కొనుక్కోవడం గానీ, లేదంటే ఇల్లు కొనుక్కోవడం గానీ, స్థలం కొనుక్కోవడం గానీ, చూడండి వాళ్ళ జీవితంలోని ఎన్నో మార్పులు. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బావుంటుందండి. పెద్దవారికి, పిల్లలకి, భర్తకి, భార్యకి, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. ఆర్థిక వృద్ధి అనేది చాలా డెవలప్ అవుతుంది. రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే పిల్లలు మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు కూడా చదువు, వాళ్ళ కెరియర్, అలాగే వాళ్ళకొక మంచి ఉద్యోగం, అలాగే ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఇలా మనకి చేతికి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం గానీ, మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా డబ్బులు, అప్పులన్నీ తీరిపోవడం గానీ, చూడండి ఒక మనిషి ఎన్నో బాధలుంటాయి. అవన్నీ కూడా తీరిపోతే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఎంత తేలిక పడుతుంది. అలాంటిది భగవంతుడే నిజంగా మన బాధలు విన్నాడేమో, మన కష్టాలన్నీ కూడా చూసాడేమో, మన గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలతోటి పూజలు చేసుకుంటూ కన్నీరుతోటి తండ్రి భగవంతుడా నా కష్టాలన్నీ తీర్చే రోజులంటూ చూడు తండ్రి అని చెప్పి మనం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఈ అద్భుతమైనటువంటి క్షణాలు, అద్భుతమైనటువంటి రోజులు మనకి ఈ నవంబర్ నెల నుంచి కూడా మొదలవుతుంటే మన జీవితం ఎంత సంతోషంగా ఉంటుంది కదండీ! అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి వ్యాపార రంగంలో అద్భుతంగా ఉంటుంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. మరీ ముఖ్యంగా, మరీ ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ఆరోగ్యం. ఇటు స్త్రీలకు గాని, ఇటు భర్తకు గాని, ఇంట్లో పెద్దవారికి గాని, పిల్లలకు గాని ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ తీరిపోతాయి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, ఆప్యాయత, పెద్దవారికి, పిల్లలకి మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటే ఆ గొడవలన్నీ తీరిపోవడం. చూడండి, మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత గుడికెళ్తాం. ఎంత ప్రశాంతంగా ఉంది గుడిలోని అని చెప్పి ఒక 10 నిమిషాలు కూర్చుంటాం. అదే ప్రశాంతత ఇంట్లోని ఆ భగవంతుడు మనకి కల్పిస్తే, అదే ప్రశాంతత మనకి ఇంట్లోనే ఉంటే ఎంత సంతోషపడతాం కదండీ! అంతటి సంతోషం ఆ భగవంతుడు మనకి కల్పించబోతున్నాడు. ఇటు ఆర్థికంగా, ఇటు ప్రశాంతత, ఇటు మనకున్నటువంటి ఆరోగ్యం. చూడండి, మనం ఎన్నో విషయాలు భగవంతుడికి మనసులో చెప్పుకోలేమండి. కొన్ని కోరికలు కూడా ఎవరికీ చెప్పుకోలేము. కొన్ని బాధలు నాకు తీరిపోతే బాగుండు అనుకుంటాం. కానీ అలాంటి కోరికలు కూడా భగవంతుడు నీకు ఏ భయం లేదు, నేనున్నాను, నీ భవిష్యత్తు నాది, నేను చూసుకుంటాననేటువంటి ఒక అభయం అనేది ఇస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుందో. తులారాశి వాళ్ళకి ఈ 12 నెలల 17 రోజుల కాలంలోని ఒక అద్భుతాన్ని చూస్తారండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.